I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. కోల్కతా ఇన్సిడెంట్కి సంబంధించి సో ఇవాళ నబన్న ర్యాలీ ఒకటి జరిగింది. అండ్ దాంతోపాటు సందీప్ ఘోష్ అండ్ సందీప్ రాయ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే కొన్ని రావటం జరిగాయి. అయితే ఇవాళ జరిగినటువంటి ఈ ర్యాలీలో చాలామంది అంటే మెగా స్టూడెంట్స్ రావటం జరిగింది బయటికి, వాళ్ళ గొంతుని వినిపించడం జరిగింది. We want justice for our daughter అని హ్యాష్ ట్యాగ్ పెడుతూ ఉన్నారు. అండ్ ఒక్కొక్క వాయిస్ కూడా రైజ్ చేస్తూ ఉన్నారు. People versus Mamata, resign Mamata from the voice of India అని చెప్పేసి కొంతమంది హ్యాష్ ట్యాగ్ పెట్టి మరీ ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఎంటైర్ ఈరోజు కనుక ఎపిసోడ్ చూస్తే ఏం జరిగింది, ఏ విధంగా ముందుకెళ్ళింది, దీనికి సంబంధించిన వాటిల్లో సో ఇంత జరిగిన తర్వాత అయినా సరే మమతా బెనర్జీ స్పందిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate Raveendranadh గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, ఎంటైర్ ఇది కనుక చూస్తే అండి మనం పీపుల్ వర్సెస్ మమతా అనేటువంటి జరిగింది, మనం ప్రీవియస్ వీడియో ఒకటి చేయటం జరిగింది. మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత ఇవాళ హోల్ డేలో ఏం జరిగింది, ఎలాంటి డెవలప్మెంట్స్ అని వచ్చాయని మనం భావించాలంటారు అసలు?
ఆగస్ట్ నైన్ హర్రర్కి సంబంధించి నాగరాజ్ గారు, ఈరోజు కొన్ని ఆసక్తికరమైన విషయాలు నమోదయ్యాయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ IT information అది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అతనైనటువంటి సెక్రటరీ అయినటువంటి అమిత్ మాల్యా రిలీజ్ చేసినటువంటి ఒక కొత్త ట్విట్టర్ అంటే ఒక కొత్త ట్వీట్ సంచలనాలు రేపుతుంది. జస్ట్ ఇప్పుడే రిలీజ్ అయింది ఆయన సంబంధించిన ట్వీట్. విశేషం ఏంటంటే, ఎవరైతే మనం కల్ప్రిట్ అనుకుంటున్నామో సంజయ్ రాయ్ సంబంధించి, ఆ రోజు కల్ప్రిట్ యొక్క అన్ని విష అన్ని వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేశారు. అండ్ ఆయన వెహికల్, ఆయన బిలాంగింగ్స్ అన్నీ కూడా సీజ్ చేశారు. అయితే ఈరోజు సిబిఐ వాళ్ళు కొన్ని విషయాలు దాచిపెట్టారు అని చెప్తూ ఆయన ఈరోజు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందంటే, సంజయ్ రాయ్ వాడుతున్నటువంటి బైక్ ఏదైతే ఉందో ఆ bike number Calcutta police commissioner పేరు మీదుగా ఉంది.
బా
కలకత్తా పోలీస్ కమిషనర్ పేరు మీదుగా సంజయ్ రాయ్ వాడుతున్న బైక్ ఉంది. సో ఇది కొత్త కాన్స్పిరసీకి దారితీసింది. అంటే కలకత్తా పోలీస్ కమిషనర్ బైక్ని సంజయ్ రాయ్ వాడుతున్నాడంటే దీని వెంబడి చాలా విశేషాలు ఉన్నాయి. సిబిఐ వీటిని బయట పెట్టట్లేదు. మమతా బెనర్జీ ఎవరైతే వినీత్ వినీత్ గోయల్ అతని పేరు, ఆ కమిషనర్ పేరు, వీళ్ళందరూ కలిసి నిత్యం రోజు మాట్లాడుకుంటున్నారని, అదేవిధంగా వాళ్ళ ఫోన్ను కూడా మనం ట్యాప్ చేస్తే మరికొన్ని విషయాలు బయటకు వస్తాయని, అదే కాకుండా ఇమ్మీడియట్గా పోలీస్ కమిషనర్ను కూడా తీసుకొని ఇందులో అరెస్ట్ చేసి అతనిని కూడా లై డిటెక్టర్ చేస్తే ఇంకా మరికొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఇది చిన్న విషయం కాదు, చాలా చాలా కాంట్రవర్షియల్ ఇష్యూ అండి. మన సంజయ్ రాయ్ అని చెప్పుకున్న వ్యక్తి యొక్క బైక్ ఆ పోలీస్ కమిషనర్ పేరు మీదుగా ఉండడం ఒక కొత్త విషయాన్ని బయటకు తీసుకొచ్చాడు ఆయన, అమిత్ మాల్యా గారి యొక్క ట్వీట్లో ఉంది. అయితే ఇదే చెప్తూ ఆయన మరొక విషయాన్ని కూడా తెలియపరచడం జరిగింది. ఏంటంటే ఈ అమ్మాయి పల్మనాలజిస్ట్, అంటే పల్మనాలజిస్ట్ అంటే చెస్ట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అది. సో ఎక్కువగా ఈ ప ఈ ముఖ్యంగా ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పల్మనాలజీ అంటే ఏంటి, ఆ చెస్ట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్లో జరిగింది. అంటే ఈ అమ్మాయి థర్డ్ ఫ్లోర్లో ఏదో చూడకూడని విషయాలు మనం లాస్ట్ చాలాసార్లు చెప్పుకున్నాం. అంటే ఇక్కడ టీబీ డ్రగ్స్ రిలీజ్ అవుతుంటాయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీబీకి ఒక ప్రత్యేక శాఖ ఉంది.
ఆ టీబీకి సంబంధించిన డ్రగ్స్, ఒరిజినల్ డ్రగ్స్ అన్నీ కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నాయని, కేవలం కంటామినేటెడ్ అండ్ నకిలీ నకిలీ మందులు మాత్రం ఇక్కడ చాలా ఉన్నాయని చెప్పి ఈ అమ్మాయికి తెలిసి ఉండొచ్చు. సో ఆయన అమిత్ మాల్యా గారు చెప్పిన విషయం ఏంటంటే ఖచ్చితంగా పల్మనాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ సందీప్ ఘోష్ ఏదైతే చేశాడో ఆ డ్రగ్స్ మాఫియా అనే డ్రగ్స్ మాఫియా అని అంటున్నాం. సో ఒక కీ పాయింట్ రిలీజ్ అయింది, ఆ పల్మనాలజీ డిపార్ట్మెంట్లో చాలా డ్రగ్స్ కుంభకోణం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెడుతుంది. రెండే రెండు రంగాలు, ఒకటి ఎయిడ్స్ మీద ఖర్చు పెడుతుంది, అలాగే టీబీ టీబీ వ్యాధుల మీద ఎక్కువగా ఖర్చు పెడుతుంది. అందులో కొన్ని కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఆ విషయం బహుశా ఈ అమ్మాయికి తెలిసి ఉండొచ్చు. అది తెలిసే ఈ అమ్మాయిని ఇమీడియట్గా మిగిలిన విషయాలన్నీ కూడా జరిగి, అంటే మిగిలిన విషయాలు రాయలేదు, మనం దాన్ని డీటెయిల్ చేస్తున్నాం మనం. ఇది ఏదో అంతరంగికంగా జరిగిందని అమిత్ మాల్యా ట్వీట్లో జస్ట్ ఇప్పుడు వచ్చిన ట్వీటర్లో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది జరిగి ఉండవచ్చు. సిబిఐ, ఎందుకంటే మమతా బెనర్జీకి కాన్స్పిరసీ ఉంది అక్కడ జరుగుతున్న విషయాల మీద, మమతా బెనర్జీకి పోలీస్ కమిషనర్కి మధ్య డైలీ కాంటాక్ట్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఆయన తీసుకొని మీరు ఆయన్ని లై డిటెక్ట్ చేస్తే కొత్త విషయాలు బయటకు వెలుగులోకి వస్తాయని చెప్పి ఆయన ట్వీట్ బహుశా సంచలనాలు రేపుతోంది నాగరాజు గారు.
బా
ఇది కాకుండా సందీప్ ఘోష్ విషయానికి వస్తే నిన్న ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ చేశారు. ఆయన ఫినాన్షియల్ ఇరెగ్యులారిటీస్ మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంతకుముందు ఆగస్టు నైన్ హర్రర్ మీద మరొక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది కాకుండా ఈరోజు ఆయన మీద ఈడీ కూడా చేశారండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వారు మరొక ఎఫ్ఐఆర్ని just evening around three thirty four o'clock ఈరోజు ఆయన మరొక ఎఫ్ఐఆర్ నమోదైంది. చూడండి, ఒక్కొక్క డిపార్ట్మెంట్ బయట వెలుగులోకి వస్తుంది. ఇదంతా ఎలా వస్తుందండి, ఎలా సాధ్యపడింది? ప్రజాస్వామ్యంలో బ్యూరోక్రాట్స్ ఫెయిల్ అయినప్పుడు, రాజకీయ నాయకులు కేవలం ఒక డిక్టేటర్స్గా పనిచేసినప్పుడు మాత్రమే ఇలాంటి అవకతవకలు జరుగుతాయి. ఈ అవకతవకలు జరిగినప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలు ఎలుగెత్తి చాటినప్పుడే ఇట్లాంటి ఒకటి ఒకటి వెలుగులోకి వస్తాయి. సత్వరం న్యాయంతో పాటు సరైన న్యాయం కావాలని చాలాసార్లు అనుకున్నాం మనం. ఈ కోల్కతా కేసు ఏదైతే జరుగుతుందో ఈ trainee doctor rape and murder case సంబంధించి కొత్త కొత్త మార్పులు వచ్చే నాంది వాచకాలు పలికే అవకాశం ఉంది. అందులో భాగంగా ఈరోజు యావత్ వెస్ట్ బెంగాల్ ఉన్నటువంటి వైద్య అధికారులు కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి ప్రతి ఒక్క సెక్షన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా, ఇంక్లూడింగ్ మెడికల్ కాలేజెస్లు, ఆ స్టాఫ్ నర్సులు అందరూ, అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఈరోజు అక్కడ నిబనా హౌస్ మీద అటాక్ వచ్చినప్పుడు గవర్నర్ ఆదేశాలు కూడా క్లియర్గా చెప్పాడు, వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, వాళ్ళు శాంతియుతంగా వస్తున్నారని గవర్నర్ చెప్పినప్పుడు కూడా వాటిని పక్కన పెట్టి తొంభై మందిని అరెస్ట్ చేశారు. ఈరోజు నిరసనకారులను తొంభై మందిని అరెస్ట్ చేశారు.
బా
ఇక లాఠీ చార్జీలు అయితేనేమి, టియర్ గ్యాస్ ప్రయోగాలు అయితేనేమి, బాంబ్ షెల్స్ అంటారు వాటిని, అట్లాంటి ప్రయోగం, దాన్ని చిన్న చిన్న బాంబ్స్ లాగా ఉంటే దాని లోపల పెద్ద ప్రమాదకరం ఉండవు, దాంతో షూట్ చేయడం అయితేనేమి, ఇట్లాంటి ఒక దమన నీతి అంటారు, దానిని ఈరోజు బలవంతంగా ప్రయోగించారు. ఇంకొక విశేషం అంటే ఈరోజు ఏదైతే నిబన్ అభిజన్ ర్యాలీ చేస్తున్నారో, ఎవరైతే దీనికి మెయిన్ కారకులు ఉన్నారో, ఆగస్ట్ నైన్ తర్వాత ఎంటైర్ స్టేట్లో స్టూడెంట్స్ అందరూ కూడా గ్రూప్ ఫామ్ చేశారు. వెస్ట్ బెంగాల్ ఛాత్ర సమాజ్ అని చెప్పి ఒక గ్రూప్ను ఫామ్ చేసుకొని, అంటే తమ వాయిస్ని మొత్తానికి వెలుగెత్తి చాటుతున్నారు. దానికి సంబంధించి ఈ ఈ యొక్క ఎంటైర్ దీన్ని తనకున్నటువంటి రాజకీయ అధికారంతో మమతా బెనర్జీ తొక్కి పెట్టాలనుకుంటున్నారు. కానీ జరగాల్సింది వేరే వేరే విధంగా ఉంది అక్కడ. అయితే దీనికి సంబంధించి ఎలా జరిగింది ఇవాళ ర్యాలీ?
నేను కాస్త నాకు అందిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను.
Sure sir.
Morning eight thirty ఆ టైంలో వీళ్ళు హౌరా బ్రిడ్జ్ వైపు సుమారుగా ఒక ఏడు వేల మంది నిరసనకారులు ప్లకార్డ్స్ ధరిస్తూ, ఇండియన్ నేషనల్ ఫ్లాగ్స్ని ధరిస్తూ, అందరూ కూడా జస్టిస్ ఫర్ అభయ్ అని చెప్తూ అందరూ కూడా నిరసనకారులు మెల్లగా అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటూ ఈ యొక్క నిబానా హౌస్కి వచ్చారు. నిబన్నా హౌస్కి. నిబన్నా హౌస్ అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి సెక్రటేరియట్ యొక్క పేరు నిబన్నా హౌస్. నిబన్నా అన్నది ఏంటంటే అక్కడ ఒక ట్రెడిషనల్ ఒక ఫెస్టివల్ మనకు బోనాల్లాగా ఉంటుంది కాబట్టి వాళ్ళ సాంప్రదాయ విలువలతో కూడిన ఒక పేరును ఆ యొక్క సెక్రటేరియట్ పెట్టారు. వెస్ట్ బెంగాల్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే టోటల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒకే కాంపౌండ్లో ఉంటాయి. ప్రతి సెగ్మెంట్ కూడా ఇంక్లూడింగ్ మమతా బెనర్జీ క్యాంప్ ఆఫీస్తో సహా secretariat, irritation, irrigation, Panchayati Raj, police departments అన్ని సెగ్మెంట్స్ ఒకే కాంపౌండ్లో ఉంటాయి. చాలా హై హై ప్రొటెక్షన్లో ఉంటుంది. సో దీని మీద వాళ్ళు అక్కడ వచ్చి తమ యొక్క నిరసన తెలు తెలుపుదామని వచ్చారు. అంటే అటాక్ చేసే ఉద్దేశం కాదు వాళ్ళకి. అక్కడ నిబన్నా హౌస్ ముందు ధర్నా చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా మూకుమ్మడిగా రావడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇంటెలిజెన్స్ వర్గాల ముందే ఇన్ఫర్మేషన్ వచ్చినటువంటి పోలీసులు ఎవరైతే దీనికి ప్రధాన కారకులు ఉన్నారో మెయిన్ క్యాండిడేట్స్ నలుగురు రవీంద్ర భారతి యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళు దీన్ని మొత్తం ఆర్గనైజ్ చేసిన ఆ నలుగురిని కూడా నిన్న రాత్రే అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద అరెస్ట్ చేయడమే కాకుండా ఈ అభయ కేసు సంబంధించి వీళ్ళందులో ఆ కల్ప్రిట్తో వీళ్ళు సహాయం చేశారని చెప్పి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చూడండి ఎంత దారుణమైనటువంటి సంగతి. ఉండాల్సిన కనిపిస్తున్న ఎవిడెన్స్లు వాళ్ళకి జరగకుండా ఈ స్టూడెంట్స్ మీద మర్డర్ కేసులు నమోదు చేశారు. చేసి టోటల్ ఎంటర్ నిబన్నా హౌస్ని ప్రొటెక్షన్లోకి తీసుకొని నాలుగు వేల ఐదు వందలు మొదట అనుకున్నారు. తర్వాత ఆ ఇంక్రీజ్ అయ్యి ఎనిమిది వేల మంది పోలీసులు, ఆ high rapid protection force, rapid action protection force, కలకత్తాలో ఆల్ పోలీస్ వింగ్స్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అక్కడ చేరుకొని డ్రోన్ కెమెరాస్ తోటి, అదేవిధంగా వాటర్ క్యాన్స్ తోటి, టియర్ గ్యాసులతోటి ఇట్లా మొత్తం పకడ్బందీగా ఉంటాయి. వీళ్ళందరూ ఇలా వస్తున్నటువంటి వాళ్ళ మీద బ్యారికేడ్స్ పెట్టి, ఆ బ్యారికేడ్స్ కూడా అల్యూమినియం అండ్ ఐరన్ ఫ్రేమింగ్ తోటి పెద్ద పెద్ద బ్యారికేడ్స్ ఒక్కొక్కటి మోర్ దాన్ థర్టీ ఫీట్స్ హైట్లో పెట్టారు. విడ్త్ కూడా మీకు almost more than three meters six meters విడుతున్నటువంటివి, అంటే టూ షేడ్స్లో పెట్టారు అవి. ఎంటైర్ నిబనా హౌస్ను కూడా ట్వంటీ పాయింట్స్లో బ్యారికేడ్స్ పెట్టారు, ఎటువైపున అటాక్ చేస్తున్న ఉద్దేశంతో. వాటిపైన ఈ మొబిల్ ఆయిల్ గ్రీజ్ రాశారు, ఎక్కడైనా పట్టుకుంటే జారిపోవాలని. అంటే చూడండి మనం ఎక్కడ ఉన్నాం, మనం ఏ ఉక్రెయిన్లో ఉన్నామా, రష్యాలో ఉన్నామా, ఇరాన్లో ఉన్నామా, ఇరాక్లో ఉన్నామా? ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఒక నిరసన తెలుపుతున్నారు వాళ్ళు. అటువంటి ధర్నా చేసుకో
ఇంత ప్రీ ప్లాన్డ్గా దాన్ని ఆపుదామని చూసారనంటే దీని వెనక
చూశారు చూడండి వాళ్ళు. అయితే అమిత్ మాల్యా గారు ఒక ఫోటో పెట్టారండి. నేను ఇక్కడ బీజేపీ సపోర్టా ఇంకొక సపోర్ట్, పార్టీ పరంగా మనం ఏ విషయం మాట్లాడండి. Being an advocate I respect all parties, being an all parties మేము రెస్పెక్ట్ చేస్తామండి. కానీ ఎక్కడ తప్పు జరిగిందో ఖచ్చితంగా వాళ్ళని మనం వేలెత్తి చూపించాల్సిన అవసరం కూడా మాకు ఉంది కాబట్టి చెప్తున్నాను. అమిత్ మాల్యా రిలీజ్ చేసిన ఫోటోలో ఒక వ్యక్తి కంప్లీట్గా ఒక కాషాయ అంటే ఒక బ్రౌన్ కలర్ ఒక క్లాత్ వేసుకొని చేతిలో నేషనల్ ఫ్లాగ్ పట్టుకుంటూ అంత పవర్ఫుల్ ఒక కెనాన్ తోటి ఆయన వాటర్ పుష్ చేస్తుంటూ కూడా ధైర్యంగా ఆ బ్యారికేడ్ వైపు వెళ్తున్నట్టు ఆ దృశ్యం ఆయన పోస్ట్ చేశారు ట్విట్టర్లో. అది చూస్తుంటేనే మనలో తెలియనటువంటి ఒక జాతీయతా భావం, ఒక పేట్రియాటిక్ మూమెంట్ అనేది మన బాడీలో గూస్ బంప్స్ వచ్చాయండి. అంటే ఇంతటి ఉంటుందా? ఎప్పుడో వందే మాతర ఉద్యమంలో కలకత్తా వాళ్ళు చేసిన ఉద్యమం ఆ టైంలో లేవు, మనం చూడాల. మరలా ఆ రేంజ్లో ఒక వందే మాతర ఉద్యమంలో కొన్ని వేల మంది ఎట్లయితే బ్రిటిషర్స్ మీద తిరుగుబాటు చేస్తూ ముందుకు అలా అడుగులు పెట్టారో సైమన్ కమిషన్ టైంలో కమాన్ కాల్చునాకని ఎట్లయితే పరిగెత్తారో, ఈరోజు మన సాటి విద్యార్థుల యొక్క ధైర్యం చూస్తుంటే తన లైఫ్లో ఒక డాక్టర్ ప్రొఫెషన్లో ఉండి కూడా ఆ ధైర్యాన్ని చూసి ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి మనకు నాగరాజు గారు. వాళ్ళు వాళ్ళు చూపిస్తున్నట్టంటే తమ తోటి సహ విద్యార్థిని ఆమెకి జరిగిన అన్యాయాన్ని ఈరోజు ప్రపంచానికి అందజేశారు. వాళ్ళు మూడే కోరికలు కోరండి. జస్టిస్ ఫర్ అభయ, ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విక్టిమ్కి న్యాయం జరగాలి. నెంబర్ టూ, కల్ప్రిట్ ఎవరైతున్నాడో అతనికి ఇమ్మీడియట్గా దారుణమైన శిక్ష విధించాలి. మరలా ఎవడు కూడా ఇటువంటి సాహసం చేయకూడదు, ఊహకు కూడా అందకూడదు, అటువంటి శిక్ష విధించాలన్నటువంటి డిమాండ్ కోరారు. మూడోది, మమతా బెనర్జీ రాజీనామా చేయాలి. దీని వెంబడి మమతా బెనర్జీ రాజీనామా చేయాలంటే ఇది పార్టీ పరంగా కాదు, ఇది పార్టీ పరంగా కాదు. ఎందుకంటే తను ఆ సీట్లో కూర్చుంటే ఎవిడెన్సెస్ అన్నీ కూడా తారుమారే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఆమె కిందకు వచ్చి టోటల్ ఎంటైర్ డిపార్ట్మెంట్స్ బ్యూరోక్రాట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తే ఒరిజినల్స్ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. ఎవరు తప్పు చేశారో, దీంట్లో ఎంతమంది ఉన్నారు, సెక్స్ రాకెట్ జరిగిందా, డ్రగ్స్ మాఫియా జరిగిందా, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందా, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందా, ఆర్గాన్స్ ట్రాఫికింగ్ జరిగిందా, ఏదైనా కూడా విషయాలన్నీ బయటకు రావాలంటే ఫస్ట్ మమతా బెనర్జీ తన ఆ పోస్ట్ నుంచి బయటకు వచ్చి తన ఒరిజినాలిటీని ఎస్ ప్రూవ్ చేసుకోగలిగితే ఒరిజినల్స్ బయటకు వస్తుంది. ఆ ఉద్దేశం మీద స్టూడెంట్స్ ప్రొటెక్ట్ చేస్తున్నారు దీనికి సంబంధించి. కానీ ఇందులో మార్క్సిస్ట్ పార్టీ వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు, తృణమూల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాగో అదే పార్టీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయలేదు. కేవలం దీనిని రాజకీయంగా బీజేపీ వాడుకుంటుంది. డెఫినెట్గా ముందు స్టూడెంట్స్తో పాటు జరిగినటువంటి ఏదైతే విధానం ఉందో ఇందులో పార్టీలు ప్రవేశించాయి. ఇప్పటికీ నేనేమంటున్నా, పార్టీలు ప్రవేశించి దీని అసలు విషయం తప్పుదో పట్టకూడదు. స్టూడెంట్స్ యాజ్ it is ఏది చేస్తున్నారో ఆ యాజిటేషన్ యాజ్ it ఈస్గా జరిగితే ఖచ్చితంగా న్యాయం బయటకు వస్తుంది. దీన్ని హైజాక్ చేస్తున్నాయి పొలిటీషియన్స్ అన్ని కూడా. ఏ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకుందామా, ఈ ఇన్సిడెంట్ వాడుకుందామని చూస్తున్నారు. సో డెఫినెట్గా ఏంటంటే దీనికి బీజేపీ రేపు పన్నెండు గంటల బంద్ను ప్రకటించారు. రేపు పన్నెండు గంటల పాటు రేపు స్టేట్ ఆ స్టేట్ మొత్తం కూడా ట్వెల్వ్ అవర్స్ బంద్ ఇచ్చారు. కొంతమంది మద్దతు తెలుపుతున్నారు, మరి కొంతమంది మద్దతు తెలపట్లేదు. బట్ వాస్తవాలు ఏంటంటే మరి నైట్ వరకు మనకు వస్తాయి అప్డేట్స్. ఎప్పటికీ కూడా మనం ఫాలో అవుతున్నాం. రేపు మార్నింగ్ వరకు ఫస్ట్ వీడియోతో మీకు మేము ముందుకు వస్తాను నాగరాజ్ గారు.
ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది సార్. అంటే ఎంటైర్ సిస్టమ్ అక్కడ కరప్ట్ అయ్యి ఉందన్నమాట. డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అంటే పైన ఆ బీయింగ్ ఆవిడే హోమ్ మినిస్టర్, ఆవిడే హెల్త్ మినిస్టర్, ఆవిడే సీఎం, ఆవిడ ఏది చెప్తే అది డిక్టేటర్షిప్లో చెల్లుతుంది ఆవిడకి ఇప్పుడు. అంతే కదా సార్, మమతా బెనర్జీది అదే కదా.
అంతేనండి, ట్రూ.
బాధాకరం నిజంగా. ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించి ఇవాళ కొంతమంది ప్లకార్డ్స్లో ఒక మాట రాయటం జరిగింది. అంటే చాలామంది కోరుకునేది జస్టిస్ ఫర్ our daughter అని చెప్పేసి.
బా
అది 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 చూసి నాకు చాలా చలించింది. అంటే అంత ఓన్ చేసుకున్నాం అని చెప్పేసి అనిపించింది నాకు. మనం దీనికి సంబంధించినటువంటి వాటిలో ఎంత ముందుకెళ్ళినా పర్లేదన్న భావన కలిగించారు నాకు, జస్టిస్ ఫర్ our daughter అని చెప్పేసి. Resign Mamata Banerjee, this is India's voice, India voice ఇది అని చెప్పేసి కొంతమంది ప్లకార్డ్స్ పెట్టుకుని అరుస్తూ ఉన్నారు.
అవునండి,
అంటే చూడండి, అక్కడి వాళ్ళ ఎంత భయాందోళనతో కూడుకున్నటువంటి వాతావరణం క్రియేట్ అయినా పోలీసులకి ఎదురొడ్డి చాలామంది ప్లకార్డ్స్ పట్టుకుని ముందుకెళ్ళారు అని అంటే వాళ్ళు ఎంత లోతుగా వాళ్ళ మనోభావాలు కానీ మనోవేదన కానీ ఉందో ప్రత్యేకించి మనం ఈ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది.
అవునండి,
అసలు ఇది ఎక్కడికో వెళ్తుందండి. దీనికి సంబంధించినటువంటి వాటిల్లో కేంద్రం జోక్యం చేసుకొని దీనికి సరైన సత్వర న్యాయం జరగాలని ఆల్రెడీ సుప్రీంకోర్టు ట్రయల్స్లో ఉంది. జ్యుడిషియల్ కస్టడీలో ఫోర్టీన్ డేస్ ఇతను ఉన్నాడు కాబట్టి సో ప్రతి దాంట్లోనూ కొత్త కొత్త తప్పుదోవ పట్టించేటువంటి విషయాలే బయటకు వెళ్తూ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా దీనికి సంబంధించి entire system nation West Bengal వైపు చూసి ఏ విధంగా అయితే సత్వర న్యాయం జరగాలని కోరుకుంటూ ఉందో దేశం మొత్తం మమతా బెనర్జీ వైపుకి, పీపుల్ వర్సెస్ మమతా బెనర్జీ, ఇది ఎలా ముందుకెళ్తుంది అనేది ఈ ఈ ఒక్క ఇన్సిడెంట్ని బట్టి చెప్పొచ్చు మనం. సో ప్రతి ఒక్కరూ జస్టిస్ ఫర్ our daughter అని చెప్పేసి కింద కామెంట్ బాక్స్లో కూడా పోస్ట్ చేసింది కూడా నేను చూశాను.
అవునండి నాగరాజు గారు,
అండ్ ప్లకార్డ్స్ పట్టుకుని ముందుకెళ్ళింది కూడా చూశాను. మన ఇంట్లో విషయము, మన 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 ఇంట్లో పాపకి అన్యాయం జరిగింది, ఎలా అయినా సరే న్యాయం జరగాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి మరి ధర్నాలు కాశారు, ర్యాలీలు కాశారు. అంతకంటే ఎక్కువ
సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా ఇది మేము సుమోటోగా ఎందుకు తీసుకున్నామని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారండి. దానికి సంబంధించిన కూడా మేము మ్యాటర్ని గ్యాదర్ చేస్తున్నాం, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నాను. వీలైతే నెక్స్ట్ వీడియోలో సుప్రీంకోర్టు ఈ కేసుని ఇంత ప్రెస్టీజియస్గా సుమోటోగా ఎందుకు తీసుకున్నాం అన్న విషయాన్ని చాలా క్లియర్ డిస్క్రిప్షన్ ఇచ్చారు. రేపటి వీడియోలో దీనికి సంబంధించిన మన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా sir. Anyway sir, thank you అండి, thank you so much sir. Great knowledge అండి అండ్ గ్రేట్ అంటే కేస్ స్టడీని కూలంకషంగా మీరు తీసుకున్నటువంటి ప్రతి డీటెయిల్ కూడా ఎంతో అద్భుతంగా చెప్తూ ఉన్నారు. అంటే ఇలా ఉంది, ఇది నిజం అని చెప్పేసి చెప్పటంలో మీరు ఏమాత్రం సందేహించట్లేదు. అది అది చాలా బాగా అంటే త్వరగా న్యాయం జరగడానికి ఉండే విధంగా ప్రతి ఒక్కరూ ఎదురు చూసేటువంటి దాన్ని కూడా జస్టిస్ నమ్మండి, డెఫినెట్గా వస్తుందని అనేటువంటి ఆశాభావాన్ని మీ మాటలను బట్టి అర్థమవుతుంది.
తప్పనిసరిగా కొత్త శకానికి, చట్టాల్లో రూపకల్పనకి, శాసనాల్లో రూపకల్పనలకి, రాబోయే మన భవిష్యత్ తరాలకి మాత్రం ముఖ్యంగా ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హ్యాపీగా మన వాళ్ళ వృత్తి ఉద్యోగాల్లో హ్యాపీగా చేసుకోవడానికి కఠినమైనటువంటి వాళ్ళని ఏమైనా టచ్ చేస్తే అమ్మో ఇంత భయంకరంగా చట్టాలు ఉంటాయా అన్నట్టుగా చట్టాలు వచ్చే అవకాశం ఉంది. దీని మీద టోటల్ వ్యవస్థ పనిచేస్తున్నారు. ఇది ఒక రాక్షసత్వానికి, ఒక మంచికి చెడుకు జరుగుతున్నటువంటి ఒక యుద్ధం. విశేషం ఒకటి మీకు కంక్లూజన్ చెప్తాను నాగరాజ్ గారు. దసరా పండగ ఉత్సాహంగా చేసుకుంటారు కలకత్తాలో, ఎంటైర్ త్రూఅవుట్ వెస్ట్ బెంగాల్లో.
అవును
ప్రతి ఏటా ప్రభుత్వం ఎవరైతే ఆ కమిటీస్ ఉంటాయో దుర్గా నవరాత్రులు చేసే కమిటీస్కి ఎవ్రీ ఇయర్ ఒక స్పాన్సర్షిప్ ఇస్తారు. ఎనభై ఐదు వేల రూపాయలు ఫండింగ్ ఇస్తుంది స్టేట్ గవర్నమెంట్. అది ఎప్పటి నుంచో నడుస్తుంది. ఈరోజు రాబోతున్న దసరా రెండు వేల ఇరవై నాలుగు దసరాకు సంబంధించిన కొన్ని కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలో ఉన్నటువంటి ఒక్కొక్క ఏరియా పండల్స్ మనం ఎంతైతే హైదరాబాద్లో గణేష్ పండల్స్ ఎట్లా చేస్తామో అదేవిధంగా ఈరోజు వాళ్ళ వాలంటీర్గా ఎంటైర్ స్టేట్ మొత్తం బయట బయటకు వచ్చి మేము చేసుకునే దుర్గా పూజ నవరాత్రి అమ్మవారికి సంబంధించింది, ఈ రాష్ట్రంలో అమ్మకే తల్లికే మా సిస్టర్కి మా ఇంట్లో అమ్మకి ఇట్లాంటి వైద్య ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అదైతే ఎనభై ఐదు వేల రూపాయలు ఉన్నాయో మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళు రిటర్న్ లెటర్ రాశారండి.
బా, అంతకంటే అవమానం ఇంకో ఇంకోటి ఏముంటుంది సార్ అసలు.
ఏదో మనం మన పెత్తనం ఉంది కదా చలాయించుకోవాలి అనుకునేటువంటి చలామణిలోకి తీసుకువెళ్ళాలి అనేటువంటి దౌర్భాగ్యంలో ముందుకెళ్తున్నారు. కానీ జరగాల్సింది మాత్రం చాలా డ్యామేజ్ చూస్తారు నిజంగా ఉన్న గవర్నమెంట్. చూద్దామండి. అంటే కొంతమంది పెడుతూ ఉన్నారు కదా రెసిగ్నేషన్ చేసి డెఫినెట్గా రాష్ట్రపతి పాలన కావాలి అనుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా ఏ మేరకు తీసుకొని వెళ్తారనేది చూడాలి. ఎనీవేస్ thank you అండి, thank you so much sir.
Thank you so much Nagaraj గారు.